పహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ వరుసగా తన స్టేట్మెంట్స్ మారుస్తూ వచ్చింది. ఫస్ట్ ఏముంది, ఫాల్స్ ఫ్లాగ్ ఆపరేషన్, పాకిజా పేరు బద్నాం చేయడానికి భారత్ ఈ ఫేక్ అటాక్ జరిపించింది అన్నారు. తర్వాత ఏమన్నారు, చంపిన వారు ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు అని. ఆ తర్వాత ఏమన్నారు, న్యూట్రల్గా దీనిపై ఇన్వెస్టిగేషన్ జరిపిస్తాము అని. వెంటనే జమ్మూ కాశ్మీర్ సీఎం అన్నాడు, నువ్వెంత న్యూట్రలో నీ ఫస్ట్ స్టేట్మెంట్ చూశాకే అర్థమయ్యింది, మింగే అన్నాడు. కొద్దిసేపటి క్రితం పాకిజా డిఫెన్స్ మినిస్టర్ ఖ్వాజా ఆసిఫ్ ఏమంటున్నాడు, Russia or China or even western countries play a positive role, Russia, China or western కంట్రీస్ని involve చేసి ఇన్వెస్టిగేషన్ జరిపిద్దాం అంటున్నాడు. ఆల్రెడీ ఒకసారి నెహ్రూ చాచా యూఎన్కి వెళ్తేనే సగం కాశ్మీర్ పోయింది. ఇప్పుడు వీళ్ళ దగ్గరికి వెళ్తే మొత్తం కాశ్మీర్ వచ్చేస్తుందని పాకిజా పగటి కలలు కంటోంది. ఆల్రెడీ ట్రంప్ మామ దీనిపై స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, ఆ గొడవేదో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని. రష్యా అయితే ఏకంగా తమ నాగరికులు పాకిస్తాన్ వెళ్లొద్దని అడ్వైజరీ జారీ చేసింది. అయినా పాకిజాకి ఇంకా సిగ్గు రాలేదు. ట్రంప్ మామ ఇచ్చిన స్టేట్మెంట్ వీడియో ఆల్రెడీ టెలిగ్రామ్ ఛానల్లో పెట్టాను, కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నాను. ఇలాంటి మరిన్ని షార్ట్ వీడియోస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.